హిందూ మతంలో గోత్రం అనే భావనకు చాలా విశిష్ట స్థానం ఉంది. అంతేకాకుండా ఈ భావన చాలా పురాతనమైంది కూడా. దీనికి సంబంధించిన జ్ఞానం మనకి మన పురాణాల ద్వారా లభించింది. గోత్రాలు మనకి సప్త ఋషులు అంటే అగస్త్య, అత్రి, భరద్వాజ, గౌతమ, జమదగ్ని, వశిష్ఠ మరియు ఋషి విశ్వామిత్రుల పేర్ల మీదుగా ఎక్కువగా వినిపిస్తాయి. ఎందుకంటే మన హిందువులంతా వారి తరం నుంచే వచ్చాం కాబట్టి వారి నామాన్ని జపించడం మన ప్రథమ ధర్మం. తమ గోత్రాన్ని తెలుసుకోవడం అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మనం ఎప్పుడు గుడికి వెళ్ళినా లేదా యాగం చేసినా దానం చేసినా ఆ ప్రతిఫలం మన కుటుంబం మొత్తానికి దక్కాలి అనుకుంటాం. అటువంటి సమయంలో మనం గోత్రం చెప్పడం ద్వారా మన పూర్వీకులను గుర్తు చేసుకున్నట్లుగా అవుతుంది. అంతేకాకుండా గోత్రం అనేది పెళ్లి సమయంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. ఎందుకంటే హిందూ వివాహ ధర్మంలో స్వగోత్రీకులను అంటే ఒకే గోత్రం ఉన్న వారు వివాహం చేసుకోకూడదు అనే నియమం ఉంది. ఎందుకంటే ఒకే గోత్రీకులు వివాహం ద్వారా కలిస్తే వారి సంతానానికి జన్యుపరమైన వ్యాధులు వస్తాయని మన పూర్వీకులు ఇంత మంచి నియమాన్ని కొత్త తరాలకు అందించారు. ఇంతకీ మీ గోత్రం ఏంటి తెలిస్తే కామెంట్ చేయండి. హర్ హర్ మహాదేవ్, జై సనాతన్.